తనకు రాజకీయాలంటే ఆసక్తి లేకుండా ఉన్నప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్ఫూర్తితో ప్రజాసేవ వైపు ఆసక్తి చూపి తనకు అప్పగించిన బాధ్యతలు పూర్తి అంకిత భావంతో నిర్వహిస్తున్నట్లు BJYM నాయకులు వల్దాస్ అరవింద్ గౌడ్ తెలిపారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాక ఎన్నో ఉగ్రవాద దాడులు జరిగాయని, వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టడంతోనే దేశభక్తి కలిగిన యువత ప్రధానంగా తమ BJYM వైపు ఆసక్తి చూపుతున్నారని తెలుపుతూ, ఇటీవల తాను శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేసిన కొన్ని ఫ్లెక్సీలను కొందరు చింపడాన్ని ప్రశ్నించిన మన RC న్యూస్తో మాట్లాడుతూ, తాను తన నాన్న జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గౌడ్ సమాజానికి అందిస్తోన్న సేవలతో పోటీపడి పనిచేసి ప్రజల ఆదరణ పొందాలి, కానీ ఫ్లెక్సీలు చింపి సంతోషపడడం విచారకరమని అన్నారు. వారి ఆలోచనలు ఇకనైనా మారాలి అని కోరుకుంటున్నట్లు తెలిపారు. చివరగా యువత రాజకీయాలకు దూరం కావడంతోనే సమాజానికి కీడు జరుగుతుంది కనుక రాజకీయాల్లోకి వచ్చి సమాజ నిర్మాణంలో తన వంతు బాధ్యత తప్పక పోషించాలన్నారు.
హలో, నమస్కారం అండి. ఈరోజు మన స్టూడియోలోకి వచ్చారు మన భారతీయ జనతా యువ మోర్చా నాయకులు, మెదక్ జిల్లా నాయకులు, ఎక్స్ అసెంబ్లీ కన్వీనర్, నర్సాపూర్ నియోజకవర్గ మాజీ అసెంబ్లీ కన్వీనర్, BJYM నాయకులు అరవింద్ వాల్దాస్ గారు. నమస్కారం వాల్దాస్.
నమస్కారం అన్న, నమస్కారం.
అరవింద్ వాల్దాస్ గారు అంటే మంచి క్రేజ్ ఉన్న యువ నాయకుడు నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ. వాళ్ళ నాన్నగారు మల్లేష్ గౌడ్ గారు కూడా జిల్లా అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నారు. పార్టీ వారికి అప్పగించిన బాధ్యతల్లో భాగంగా వారి వారి విధులు నిర్వహణలో, బాధ్యతల నిర్వహణలో వారు శక్తి మేర కృషి చేస్తున్నారు. ఈ ఒకసారి వాళ్ళ పరిచయం కూడా మనం తీసుకుందాం. తర్వాత మన ద్వారా సమాజానికి కూడా ఆలోచన, అభిప్రాయాలు కానీ చేరవేరుద్దామని చెప్పి చేసిన ఆలోచనలో భాగంగా సమయం కోరితే మనం నెల రోజుల నుంచి అనుకుంటున్నాము, ఈరోజు వీలైంది, సంతోషం. కృతజ్ఞతలు వాల్దాస్ అరవింద్ గారు.
నమస్కారం. Thank you అన్న.
ఈరోజు సమయం కేటాయించి మీ సమాజం కోసం, హితం కోసం పనిచేసే RC news ఆఫీస్కు రావడం ఈరోజు చాలా మంచి మా అదృష్టంగానే భావిస్తున్నాం. సరే, విషయంలోకి వచ్చినట్టయితే మీరు BJYM నాయకులుగా సేవలు అందిస్తున్నారు నియోజకవర్గంలో, తర్వాత జిల్లా వ్యాప్తంగా కూడా ఈ శ్రేణులకు తిరుగుకుంటూ చైతన్యపరచడం, తర్వాత పార్టీ ఆదేశించిన, అధిష్టానం ఆదేశించిన ఆలోచనలు, కార్యక్రమాలను యువతలోకి, గ్రామాలలోకి తీసుకెళ్ళడానికి మీ శక్తి మేర కృషి చేస్తున్నారు. మీరు ఈ BJYM దానికి ఈ ప్రజాసేవ అనుకో, ఇక అది రాజకీయం కాదు అని రాజకీయం అనుకున్నప్పుడు ఇక బీజేపీ అంటాం. BJYMగా దీనికి మీరు ఆసక్తి పొందడానికి మీకు వచ్చిన స్ఫూర్తి ఎప్పుడు వచ్చింది, ఎట్లొచ్చింది, ఎందుకు వచ్చింది?
నా మొదటి స్ఫూర్తి వచ్చేసి అన్న నరేంద్ర మోదీ గారు. అంటే ఇదివరకు నరేంద్ర మోదీ గారు గుజరాత్ లో సీఎం లేకముందు నాకు రాజకీయాలంటే నేను కూడా ఎందుకులే, మనకు యువతకు అవసరం లేదు, అక్కడ స్వార్థపరులు ఎక్కువ ఉంటారు, మనకెందుకు అనే ఉద్దేశంతో ఉండేవాడిని నేను.
రాజకీయ రంగంలో.
కానీ ఒకసారి నరేంద్ర మోదీ గారు వచ్చి ఒక్క మనిషి ఏం చేయగలడు అనేది చూపించాడు ఆయన గుజరాత్ సీఎం అయి. అక్కడి నుండి ఆయన తరచుగా మీరు ఆయన వీడియోలు చూస్తూ ఉంటే మీకు కనబడుతుంది, యువత రాజకీయంలోకి రావాలి, చదువుకున్న వాళ్ళు రాజకీయంలోకి రావాలి, వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది అనేది ఆయన సందేశాలు కానీ, ఆయన చెప్పే విషయాలు కానీ, ఆయన చూపించే అభివృద్ధి కానీ నన్ను చాలా ఆకర్షితుని చేసింది. అదేవిధంగా నా యొక్క గురువు సద్గురు గారండి. సద్గురు గారి దగ్గర నేను 2018 నుండి వారి యొక్క ప్రోగ్రామ్స్ చేస్తూ నేను ఆధ్యాత్మికం వైపు కూడా ఉన్నాను. సో నాకు ఒక వైపు నరేంద్ర మోదీ గారు, ఇంకో వైపు సద్గురు జగ్గి వాసుదేవ్ గారు నన్ను సమాజానికి ఏదో మంచి చేయాలి, నలుగురికి మంచి చేయాలి తప్ప హాని చేయొద్దనే ఒక చిన్న ఈ విషయం పైనే నేను ఎక్కడో అట్రాక్ట్ అయ్యి రాజకీయ రంగంలోకి ప్రవేశించడం జరిగింది.
అరవింద్ గారు, ఇప్పుడు యువత మనం 10 మంది, 50, 100 మందిని యువతను ఒక 100 మందిని మనం తీసుకున్నట్టయితే 100 మందిలో నేను అనుకుంటున్న యావరేజ్లో ఒక 70% దాకా BJYMకు బీజేపీకే, ఈ బీజేపీ కాదు సరే తర్వాత స్టేజ్, BJYM వైపు ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. ఎందుకు కావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
మొదటిగా నా లైఫ్ లోనే ఉదాహరణ గనక నేను చెప్పాల్సి ఉంటే, ఇదివరకు మా నాన్నగారు టిఆర్ఎస్ లో ఉండేవారు. టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు నేను మా నాన్న టిఆర్ఎస్ లో ఉన్నాడు కదా అని చెప్పి నేను ఏనాడు కూడా టిఆర్ఎస్ మా నాన్నగారితో కలిసి ఎప్పుడు టిఆర్ఎస్ ప్రోగ్రామ్ లో నేను పాల్గొనలే. ఎందుకంటే నా వ్యక్తిత్వం, నా ఇంటర్నల్ ఫీలింగ్ అనేది ఆ పార్టీకి కనెక్ట్ అవ్వలేకపోయింది. ఎందుకనంటే బీజేపీ ఎప్పుడు కూడా దేశం కోసం, ధర్మం కోసం, ప్రజలు బాగుండాలని చెప్పి, దేశం అభివృద్ధి చెందాలని చెప్పి పార్టీ పోరాడుతూ ఉంటుంది. అందుకు నిదర్శనంగా నరేంద్ర మోదీ గారు ఇప్పుడు వచ్చారు. మీరు చూస్తున్నారు, గత 11 సంవత్సరాల నుండి నరేంద్ర మోదీ గారు ఏదైతే కార్యక్రమాలు చేపడుతున్నారో ఎక్కడ కూడా ఒక మిస్టేక్ చేయలేదండి. అతన్ని చూసి యువత ఆకర్షితులు అవుతున్నారు బీజేపీలోకి రావడానికి. మరి ముఖ్యంగా మీరు చూసినట్టయితే గత 55 సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ పాలించింది భారతదేశాన్ని. ఆ 55 సంవత్సరాల్లో ఎన్నో ఉగ్రవాద దాడులు జరిగాయి మన భారతదేశంలో. కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా స్పందించలేదు. కానీ మీరు చూస్తే ఈ 11 సంవత్సరాల్లో ఎన్ని ఉగ్రవాద దాడులు అయ్యాయి. యూరి అటాక్ అని, ఆపరేషన్ సింధూర్ అని, సర్జికల్ స్ట్రైక్ అని, ఇవన్నీ మనం ఎలా చేయగలిగాం అంటే ఒక బలమైన నాయకుడు, దేశం కోసం పనిచేస్తా అనే నాయకుడు, ఒక బ్రహ్మచారి, ఈ దేశం కోసం నేను ఉంటా, నేను కొట్లాడతా అనేది అతను ఉండి చేసి చూపిస్తున్నాడు కాబట్టి యువత ఈ పార్టీ వైపు ఆకర్షితులవుతుంది. అదే విధంగా మీరు చూసినట్టయితే కాంగ్రెస్ 55 సంవత్సరాలు ఉన్నప్పుడు A to Z ఎన్నైతే అక్షరాలు ఉన్నాయో ప్రతి ఒక్క స్కామ్ లో వారు ఇన్వాల్వ్ అయ్యారండి. దానికి భిన్నంగా మీరు చూసినట్టయితే ఈ 11 సంవత్సరాల్లో ఏ ఒక్క స్కామ్ లేదు. దేశం అభివృద్ధి బాటలో నడుస్తుంది. జీరో అకౌంట్స్ అని, అకౌంట్ బ్యాంక్ గడప తొక్కని వాళ్ళు ఈ రోజు బ్యాంక్ గడప తొక్కుతున్నారు. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా కూరగాయలు కానీ పాలు కానీ అమ్ముకునే వాళ్ళు ఎక్కడ చూసినా మనం ఇప్పుడు స్కానర్స్ పెట్టుకునే వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. అంటే దేశం ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళింది మీరు గమనించండి.
ఈ విషయంలో తప్పకుండా అది చేయొచ్చు. అంటే మీరు మిగతా విషయాలు నేను ఏకీభవించాను కాదు, కానీ ఈ విషయం ఎందుకంటే బ్లాక్ దందా, బ్లాక్ మెయిల్, బ్లాక్ మనీ అనేది, స్కానర్స్ అనేది బ్యాంకుతోని మనం లింకప్ అయి ఉన్నటువంటి వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ అనేది మంచి ప్రగతికి కారణమైనటువంటి
లింకప్ అయ్యి ఇదంతా చాలా ప్లాన్ పరంగా చేయబడడం జరిగిందండి. అంటే మనం ఇప్పుడు డిజిటల్ సిస్టమ్ ఎప్పుడైతే తీసుకొస్తామో అక్కడ క్యాష్ యూజేజ్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే క్యాష్ యూజేజ్ తగ్గుతుందో మన కరప్షన్ అనేది, అవినీతి అనేది తగ్గుతూ వస్తుంది. కాబట్టి నరేంద్ర మోదీ గారు అన్ని ఆలోచన చేసి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం కానీ ఇదంతా అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూడండి, ఏ దేశానికి వెళ్ళినా కూడా ఇది వరకు మన భారతదేశ ప్రధానికి విలువ ఉండేది కాదు. ఇప్పుడు మీరు చూడండి, నరేంద్ర మోదీ ఏ దేశానికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు మనకి. ఎందుకు? మన దగ్గర అంత ఉంది, మన దగ్గర రిసోర్సెస్ అంత ఉన్నాయి, మన దగ్గర అన్ని విధాలుగా మనం ముందుకెళ్తున్నాం. ఎందుకు? ఒకే ఒక కారణం, నరేంద్ర మోదీ అనే వ్యక్తి.
సంతోషం, thank you. ఒక మంచి దేశభక్తి పూరితమైనటువంటి ఒక ఉద్యోగంతో మీరు సమాజం కోసం చేస్తున్న పనికి రెస్పాన్సిబుల్ సిటిజన్ సంస్థ తరపున, RC news తరపున మేం చైర్మన్గా, ఫౌండర్గా విష్ణువర్ధన్ రెడ్డి మంచి పని చేసినప్పుడు, మంచి ఆలోచన చేసినప్పుడు సమాజం కోసం వాళ్ళ సొంతని ఇప్పుడు తను కూడా ఏదైనా బిజినెస్లు కానీ జాబులు కానీ చేసుకొని లక్షలు, వేలు, లక్షలు, కోట్లు సంపాదించుకునే అవకాశాలు ఇచ్చిపెట్టి ఈ సామాజిక స్పృహతోని, సరే పార్టీ కొంతమంది వేరే వేరే పార్టీ ఉన్నా కానీ సరే ఏదన్నా ఉండని, ఎవరైనా ఉండని అందరు కూడా అరవింద్ గారికి మాత్రం తప్పకుండా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే తనకు వేరే వేరే ఎన్నో అవకాశాలు ఉన్నాయని కూడా సమాజం కోసం తన వంతుగా తనకు తోచిన ఆవేదనకు పరిష్కారంగా తను చేయగలిగిన సమాజానికి సేవ చేయగలిగిన సేవ చేయడానికి సమయం కేటాయించడం అనేది తప్పకుండా కృతజ్ఞతలు తెలుపవలసిన, అభినందనలు తెలుపవలసిన విషయమే. సరే అరవింద్ గారు, ఇంత మంచి వాతావరణము, మంచి పాజిటివ్ 2025లో ఉన్నాం మనము. సరే, ప్రస్తుతం సమాజం ఏముందో మనకు తెలుసు, అందరికీ తెలుసు, ఎవరెవరి కోణంలో అది. సరే, ఈ మధ్యలో మనకు మన మెదక్ జిల్లా నర్సాపూర్లో మీరు ఏదైతే ఫ్లెక్సీలు కొన్ని ఏవి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కొంతమంది యూత్ మరి ఎవరో నేను అనుకుంటున్న యూత్ పిల్లలే అయి ఉంటారు. జర ఒక పరిణతి చెందిన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు అయితే అట్లా చేయరు. ఆ యూత్ పిల్లలే ఆ తెలివి ఎక్కువనా తక్కువనా అట్లా చేయడము ఎంతవరకు సమంజసం, వాళ్ళు ఎందుకు చేసి ఉండొచ్చు, వాళ్ళు ఎందుకు చేసి ఉండొచ్చు అనేది ఒక నిమిషం 2 నిమిషాలు చెప్పండి ఒకటి. తర్వాత వాళ్ళ ఆలోచనను వాళ్ళ అభిప్రాయాలను మనం మార్చాలి. వాళ్ళను మనం ఇవాళ రేపు ఎవరినైనా చిన్న పిల్లలను కూడా కొట్టి తిట్టి ఏమి వాళ్ళ అభిప్రాయాలను ఆలోచనలను వాళ్ళ మార్గాలను మార్చలేము. మనం వాళ్ళు నేను అనుకుంటున్నా వాళ్ళంతా కూడా చిన్న పిల్లలు కూడా కాదు, వాళ్ళు ఒక 18 ఏళ్ళు నిండిన వాళ్ళే ఉండి ఉంటారు, 15 పైననే నిండి ఉంటారు, తర్వాత 25-30 లోపల వెళ్ళి ఉండి ఉంటారు. మరి వాళ్ళకు వాళ్ళ మనసులు మారే విధంగా వాళ్ళు ఎందుకు చేసిర్రో చేసిర్రు, వాళ్ళు దానికి కారణాలు ఏమై ఉండొచ్చు అనేది ఒక నిమిషం 2 నిమిషాలు. తర్వాత వాళ్ళ ఆలోచనను మార్చే విధంగా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటారా?
చూడండి అన్న, ఇది యువకులు చేశారా, పిల్లలు చేశారా, లేదంటే పెద్దలు చేశారా అనేది నాకు తెలియదు వాస్తవానికి. నాకు ఏదైనా అనుమానం ఉంటే నేను చెప్పగలుగుతాను, ఎవరు చేశారనేది తెలియదు.
తెలియదు మనం తెలియని చెప్పదు,
ముందుగా నా విషయం, నా ఫ్యామిలీ విషయానికి వస్తే గత 15-20 సంవత్సరాల నుండి మేము సేవా కార్యక్రమాల్లో ఉన్నాం. మీకు తెలుసు, తరచుగా మా నాన్నగారు ఎలాంటి సేవలు చేస్తారో మీకు తెలుసు. పేదవాళ్ళు ఎవరు మా ఇంటి గడపకు వచ్చినా కూడా మేము ఏదో ఒకటి మా వంతు ఏదో ఒకటి చేసి పంపుతాం. మేము పెళ్లి కోసం అని వస్తే పుస్తమెట్టలు ఇవ్వడం జరుగుతుంది, గుడుల కోసం అని వస్తే గుడి నిర్మాణం కోసం ఏదో మాకు తోచినంత విధంగా మేము గత 15-20 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమంలో ఉన్నాం.
చేయగలిగిన ప్రయత్నము భగవంతుడు మీకు కల్పించిన దాంట్లో
మేము ఎంతో కొంత మేము చేస్తున్నాం. ఇవన్నీ చూసుకొని ఇప్పుడు మా నాన్నగారు జిల్లా అధ్యక్షులు అయ్యారు. కొంతమందికి ఓర్వలేని తనం ఉంటుంది, స్వార్థం ఎక్కువ ఉంటుంది. మరి వాళ్ళకి ఏమి పగ ఏమి కసి ఉందో అది నాకు తెలియదు. మరి మేము ముందుకు వెళ్తున్నాం కదా, వీళ్ళని ఆపాలి, అడ్డుకోవాలి అని వారు దురుద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన నేను ఆగుతానా అంటే అది వాళ్ళ మూర్ఖత్వం, అంతకన్నా వేరే విషయం ఏం లేదు. ఇప్పుడు నేను వాళ్ళకి ఇచ్చే సందేశం ఒకటే అండి, ఫ్లెక్సీలు చింపడం వల్ల మీకు ఆనందం ఏంటి? పైశాచిక ఆనందం తప్ప అది మనుషులకు మానవులకు వచ్చే ఆనందం కాదు అది. ఇప్పుడు నేను ఫ్లెక్సీలు వేసాను, నేను 4 ఫ్లెక్సీలు వేసాను, నువ్వు 8 వేయు. నేను 4 రూపాయలు పంచాను, నువ్వు 10 రూపాయలు పంచు. నేను 2 కార్యక్రమాలు చేశాను, నువ్వు 4 కార్యక్రమాలు చేయి. అలా మనం ప్రజలకు దగ్గర అయ్యి ప్రజల మనసు మనం గెలిచి రాజకీయ రంగ రణక్షేత్రంలో మనం ఎలా నాయకులం అవ్వాలని ఆలోచించాలి తప్ప ఇలా ఒక మూర్ఖపు ఆలోచనతో చిల్లర రాజకీయాలు చేస్తూ ఈ ఫ్లెక్సీలు చింపడం అనేది చాలా సిగ్గుచేటు వాళ్ళకి, ఎవరైతే చేస్తున్నారో చాలా సిగ్గుచేటు. ఇంకా దీని గురించి వాళ్ళ గురించి ఎక్కువ ఏం మాట్లాడాలో నాకు అర్థం అవ్వట్లేదండి.
ఓకే, మీకు అర్థం కాలేదు, మాకు అర్థమైన కాడికి మేము కూడా అది ఎవరైతే చేసిర్రో ఆ చేయడానికి ఎవరైనా సూచించి ఉంటే వాళ్ళకు మేము వీళ్ళ తరఫున కాదు, వాళ్ళ తరఫున కాదు, ఎవరి తరఫున కాదు, సమాజం కోసం ఆలోచన చేస్తున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు మీ అందరికి కూడా మేము మా తరఫున మేము కోరేది చెప్పేది, ఇది ఒక చాలా చీఫ్ సిల్లీ పని. అది నర్సాపూర్ పట్టణానికి ఒక షేమ్ఫుల్. అసలు ఫ్లెక్సీలు చింపడం అనేది ఒక సంస్కృతి, ఏదైతే సంస్కృతి అది అది అయితే వాళ్ళ లోపల షాడిజమా అది ఏందా, అది ఆ సిల్లి పని ఎవరు చేసిరో దయచేసి అది మీరు ఎవరిదో BJYM నాయకులు అది చింపిరే సంతోషపడుతురేమో కానీ అది నర్సాపూర్ పట్టణానికి కూడా మచ్చ కింద పట్టణము, పట్టణ ప్రజలు, నియోజకవర్గము, జిల్లా చాలా సిల్లి సిల్లి విషయాలు మీరు రాజకీయంలో ఎవరో దొంగ ఎవరైతే తప్పు ఉన్నదో వాళ్ళు తప్పు చేసినారో దొంగతనం కానీ ఏదైనా తప్పు కానీ ఎప్పుడైనా కానీ ఒకరోజు కాకపోతే ఒకరోజు బయటపడుతుంది.
ఒక మచ్చ కింద ఏర్పడుతుంది.
పడ్డప్పుడు చెప్పలేం, ఒకరోజు ఎప్పుడో పడుతుంది అని అనుకోకొద్దు, రేపే పడుతుండొచ్చు, ఒక గంట సేపట్లోనే కూడా పడుతుండొచ్చు. మీ అదృష్టం బాగున్నంతసేపు పడదు,
ఇలాంటి చిల్లర వేషాలన్నీ వేస్తారు, నడుస్తాయి.
నడుస్తాయి. ఆ తర్వాత ఏదో ఒక టైం వస్తుంది, ఆ టైంలో అది ఏం లేదు, ముఖం అద్దం ముఖ దగ్గర పెడుతుంది. పెట్టినప్పుడు ఆ ముఖం ఎక్కడ పెట్టుకోవాలనో, ముఖం ఒకటైతే ఒక ముఖం, వాటి వెనుక ఇంకా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళందరి ముఖాలు కూడా ఎక్కడ పెట్టుకోవాలనో తెలియని పరిస్థితి వస్తుంది. కనుక ఎవరైనా కానీ ఫ్లెక్సీలు చింపే ఆలోచన, ఆ సంస్కృతి మేము మాత్రం ఖండిస్తాం. అది ఎవరు ఏ పార్టీ ఏదన్నా ఉండని మాకు సంబంధం లేదు. చిల్లర చిల్లర చేయకుండా మంచిగా ప్రజలలో వెళ్ళండి, సమాజంలో వెళ్ళండి, ఇంకా 100 మందిని కూడగట్టండి, 1000 మందిని కూడగట్టండి. మీకు మీ సిద్ధాంతం మీద, మీ పనిచేస్తున్న మీ ఆలోచన ఆవేదన మీద జనాన్ని సమీకరించండి, క్రోడీకరించండి, చైతన్యపరచండి. దయచేసి మళ్ళీ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలని వారందరినీ కూడా మేము తన విషయం ఒక ఉదాహరణగా తీసుకున్నాము. తప్పకుండా మీరు ఎవరు కూడా మళ్ళీ ఇటువంటి సిల్లి ఆలోచనలు వద్దు. మనం అందరం కూడా నర్సాపూర్ ప్రగతికి, నర్సాపూర్ పట్టణంలో ఉన్న సమస్యల పరిష్కారానికి, నర్సాపూర్ పట్టణ అభివృద్ధికి, పట్టణమే కాదు, మండలమే కాదు, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం, దేశం ఏదున్నా కానీ ఆ దానికి మనం అందరం కూడా కంకణబద్ధులమై పరస్పరం సహకరించుకోవాలి. నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఏవైతే ఉంటాయో జర వాటిని తీసి మూట కట్టి ఆడ తలగబెడతాం. మీరు కూడా తలగబెట్టుకోర్రి. మీరు తలగబెట్టకపోతే సమాజము దానికి టైం వచ్చినప్పుడు అది తలగబెట్టబడుతుంది. దానికి ఎవరు తలగబెట్టనో వాళ్ళు తలగబెడతారు. ఈ నెగిటివ్ ఆలోచనలను, ఆ నెగిటివ్ ఆలోచనలే అవి పాజిటివ్గా భావించే వాళ్ళని కూడా, వాళ్ళ భవిష్యత్తులు కూడా. కనుక దయచేసి మనం మారుదాం.
మనం నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా మనలో తీసేసి సమాజ ప్రగతికి, నిర్మాణానికి ఉపయోగపడే ఆలోచనలే మనం కలిగి ఉండాలి, చేయాలి, అవి కార్యరూపంలో చూపాలి. సమాజాన్ని ప్రగతి దిశగా తీసుకుపోయేందుకు అందరం కూడా మనవంతుగా ఎవరి చేతనైనంత వాళ్ళకు కృషి చేద్దామని చెప్పి కోరుతూ, అరవింద్ గారు, BJYM నాయకులుగా, చివరగా BJYM నాయకులుగా మీరు యువతకు ఇవ్వగలిగిన, ఇచ్చే సందేశం?
యువతకు నేను ఒకటే చెప్తానండి. ఇప్పుడు రాజకీయంలో యువత అనేది వాస్తవానికి చూసుకుంటే చాలా తక్కువ పర్సంటేజ్ లో ఉన్నారు. ఎప్పుడైతే యువత రాజకీయంలోకి వచ్చి దేశానికి మంచి చేయాలి, నా ప్రాంతానికి మంచి చేయాలి, నా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మంచి చేయాలని ఒక మంచి ఆలోచనతో, నిస్వార్థ భావంతో ముందుకు వస్తారో అప్పుడు ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. మనందరికీ తెలుసు ఎవరి వల్ల దేశం అభివృద్ధి చెందుతుంది, ఎవరు ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఎవరు స్వార్థానికి లోబడి పనులు చేస్తున్నారు, ఎవరిది కుటుంబ పాలన, మరి ఇంకొవరిది దేశం కోసము వాళ్ళన్నీ త్యాగం చేసి మరి ఈ పరిపాలన చేస్తున్నారో వాళ్ళకందరికీ తెలుసు అండి. దయచేసి నరేంద్ర మోదీ గారు చెప్పినట్టే నేను కూడా యువతకు ఒకటే చెప్తున్నాను, మీరు రండి రాజకీయంలో, కంపల్సరీ యువత అనే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళం, మనము ఎందుకు నాకెందుకులే రాజకీయాలు అని చెప్పి మనం వెనకాలకి వెళ్ళినాడు స్వార్థ రాజకీయాలు పెరుగుతాయి, ఇంకా దోపిడీ చేసేవాడు చేస్తూనే ఉంటాడు. కాబట్టి సమాజానికి మంచి జరగాలనంటే మనం ఖచ్చితంగా రాజకీయంలో రావాలి. చదువుకున్న వారిగా, విద్యావంతులుగా మనం రాజకీయంలోకి వచ్చి నాలుగు మంచి పనులు చేస్తే దేశం అభివృద్ధి చెందుతుంది.
సంతోషం. ఈ రోజుకు ఇక్కడితో మనం అది చేద్దాం. తర్వాత కూడా మళ్ళీ సందర్భం అవసరం బట్టి వారంకొకసారా, నెలకొకసారా తప్పకుండా తనని పిలుచుకుందాం. తను ఏదైనా టైం కోరినప్పుడైనా మేమైనా 24 గంటలు 365 రోజులు ఎప్పుడైనా కానీ సమాజహితం కోసం అని చెప్పి మా జీవితము త్యాగం చేసినామని భావించుకుంటున్నాము. మేము తప్పకుండా అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. మేము కూడా అవసరం సందర్భం బట్టి తను కూడా సమాజ సేవలో ఉన్నాడు కనుక సమయం ఇస్తారు, వస్తారు, తన అభిప్రాయాలు ఏమున్నా చెప్తారని చెప్పి ఆశిస్తూ కృతజ్ఞతలు వీక్షకులందరికీ.
నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలన్నా. సమాజానికి నా పరంగా నేను ఎప్పుడు ఎలా ఉపయోగపడతాను అనేది నాకు తెలీదు, కానీ నా అవసరం ఎప్పుడు ఈ సమాజానికి ఉన్నా నేను ముందుండి వస్తాను, నా వంతు కృషి నేను చేస్తాను. ధన్యవాదాలన్నా మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు.